నమస్కారం, Express seven news కి స్వాగతం. టీడీపీ నుండి తిరిగి వైసీపీలోకి మాజీ ఎమ్మెల్యే లలిత కుమారి ఆధ్వర్యంలో చేరిక. Bangarupalem Chittoor express seven news May తొమ్మిది. చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాలెం మండలం కాటప్పగారిపల్లి సచివాలయ పరిధిలోని ఎద్దులవారిపల్లి హెచ్డబ్ల్యూ నందు తెలుగుదేశం నాయకుడు ప్రోద్బలంతో టీడీపీలోకి వెళ్లినట్టు యువకులు తెలిపారు. ఒకరోజు వారితో ఉండలేకపోయామని తిరిగి గురువారం మాజీ ఎమ్మెల్యే లలిత కుమారి ఆధ్వర్యంలో వైసీపీ పార్టీలో చేరుతున్నట్లు ఆ యువకులు ప్రకటించారు. పెద్దవారు దారి తప్పి వెళ్లినట్లు వారు తిరిగి వైసీపీ పార్టీలో గురువారం చేరినట్లు తెలిపారు. టీడీపీకి వెళ్లి తిరిగి వైసీపీ పార్టీలో చేరిన వారిలో B Harish, A Rajakumar, P Shankar, Dorababu, G Venkatesh, Madan తదితరులు ఉన్నారు. తర్వాత ఎద్దులవారిపల్లి నందు గడప గడప కార్యక్రమం మాజీ ఎమ్మెల్యే లలిత కుమారి ఆధ్వర్యంలో నిర్వహించారు. వైసీపీ ప్రభుత్వంలో మీ కుటుంబాలకు మంచి జరిగి ఉంటేనే ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని లలిత కుమారి ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో కాటప్పగారిపల్లె సచివాలయ కన్వీనర్ పాల్యం కరుణాకర్, ఎద్దులవారిపల్లి గ్రామ పెద్దలు రామచంద్ర, విజయ్, రమేష్, చంద్రయ్య, రామానుజులు, యూత్ సభ్యులు సురేంద్ర, మోహన్ బాబు, శ్రావణ్ తదితరులు ఉన్నారు.
ఉమ్, ఉమ్.